హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపం మరి గ్రీన్లాండ్. ఇప్పుడు ఈ గ్రీన్లాండ్పై మరి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కన్ను పడిందని మనకు స్పష్టంగా కనపడుతుంది. అయితే పంతొమ్మిది వందల నలభై ఆరులో మరి ఈ గ్రీన్లాండ్ను దాదాపు కొన్ని పది లక్షల డాలర్లకు కొనాలని మరి అమెరికా ఎప్పుడైతే భావించిందో అప్పుడు మరి ఏదైతే డెన్మార్క్ నుంచి స్వాతంత్రం పొందిన మరి ఈ గ్రీన్లాండ్ మరి దాన్ని అమ్మటానికి గ్రీన్లాండ్ ఒప్పుకోకపోవడంతో అప్పటి నుంచి మరి ఈ యొక్క యునైటెడ్ స్టేట్స్ అంటే అమెరికా దాన్ని రాజకీయంగాను కొంత అక్కడ విభేదాలు సృష్టించింది. అక్కడ కొంత ప్రా కొన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడం జరిగింది. అయితే ఇదంతా ఎందుకు చేస్తుంది అని అయితే మనం చూస్తే అక్కడ గ్రీన్లాండ్లోని దాదాపు ప్రపంచంలోనే ఎక్కువ ఏదైతే నిధులు అంటే అమెరికాకు కావాల్సిన రక్షణ రంగ పరంగా కానీ మరి ఏదైతే ఫ్యాక్టరీలు కానీ పరిశ్రమలకు కానీ అక్కడ కావాల్సిన మరి ఏదైతే ప్రపంచవ్యాప్తంగా దొరికే దొరకని ప్రపంచవ్యాప్తంగా దొరకని అక్కడ కొన్ని మూలకాలు ఉన్నాయని, అయితే ఆ గ్రీన్లాండ్ను సొంతం చేసుకుంటే ఖచ్చితంగా వాటిని గుప్పిట్లో పెట్టుకొని ప్రపంచవ్యాప్తంగా ఏదైతే డిమాండ్ ఉన్న వాటిని మరి వాటిని యొక్క రేటుని పెంచి మరి అమెరికా బిజినెస్ చేయొచ్చని ట్రంప్ భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పుడు ఏదైతే వెనుజులా అధ్యక్షుడు మదురోను మరి ఏ విధంగా అయితే అరెస్ట్ చేసి తన దేశంలో గుప్పెట్లో పెట్టుకుంది వెనుజులాని, అదేవిధంగా గ్రీన్లాండ్ని, కొలంబియాని మరి కొంతమంది ఉత్తర అమెరికాలోని దేశాల్లోని కొన్ని దేశాలను మూడు నాలుగు దేశాలను తన గుప్పిట్లో పెట్టుకోవడానికి మరి అమెరికా ప్రయత్నిస్తున్న సమాచారం. ఇదే ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్య దేశాలకు ముప్పుగా భావిస్తున్నారు. అలాగే ఐక్యరాజ్య సమితి కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఇక్కడ మరి భారతదేశం కూడా తీవ్ర విచారం వ్యక్తం చేసింది. రాబోయే రోజుల్లో ట్రంప్ను నివర నిలువరించకపోతే ఇది ఇలాగే కొనసాగితే మేము కూడా తైవాన్ని ఖచ్చితంగా ఆక్రమణ చేస్తామని అక్కడ చైనా, మరి ఇక్కడ ఆ ఉక్రెయిన్ని పూర్తిగా ఆక్రమిస్తామని రష్యా, ఇక్కడ దీనివల్ల మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇటువంటి ఉద్రిక్తతలు మరి చోటు లేకుండా మరి ఈ సాం శాంతి సామరస్యంగా మరి సమస్యలను పరిష్కరించుకోవాలని మరి ఐక్యరాజ్య సమితి భావిస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరిగిద్దా అనేది చూడాల్సిన అవసరం ఉంది. Thank you.